గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం సరేనా చేస్తాను నేను చెప్తాను కదా అయిపోతుందండి మీరు ఎమ్మెల్యే ఉన్నాడు మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే నేనే మళ్ళీ వద్దు వద్దు దాపలేదు దాపం చేయద్దపం చేయకూడదు ఇల్లు అయిపోతుంది అండి పాముల నాయక్ సన్ ఆఫ్ బడియా నాయక్ వారి ప్రసంగాన్ని వారు చెప్పదలుచుకున్నటువంటి అంశాలను ఇప్పుడు మనం ఆలకిద్దాం రండి మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడిన తరువాత కలిసి వారికి ఏం కావాలో చూసి ఇచ్చినటువంటి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యల వారి పట్ల ఉన్నటువంటి కృతజ్ఞతతో వారిప్పుడు కలుస్తున్నారు వారి యొక్క మనసులో మాటలను ఇక్కడ వెల్లడి చేస్తూ ఉన్నారు మొట్టమొదటిగా వారికి ఉపాధి కల్పన అలాగే ఇల్లుని నిర్మాణం చేసిస్తామని చెప్పారు అవన్నీ కూడా నెరవేర్చినందుకు గాను కృతజ్ఞతగా వారిప్పుడు కలవడానికి ఇక్కడికి వచ్చారు వెను వెంటనే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యల వారితోటి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నోత్తర కార్యక్రమం సాగుతుంది ప్రశ్నలు అడగదలుచుకున్న వారు సంసిద్ధంగా ఉండవలసిందిగా మనం చేస్తున్నాం ఇల్లు నిర్మించుకుని ఆ ఇంట్లో ఆనందంగా ఉన్నటువంటి ఆ కుటుంబం యొక్క చిత్రపటాలు తీసుకొచ్చారు మరి వారికి ఉన్నటువంటి పూర్వ అనుభవాలను ఆ చిత్రపటాల రూపంలో మనకి చూపిస్తూ ఉన్నారు అదే ఇప్పుడు జరుగుతుంది వారంతా కూడా పరిచయం చేసుకుంటున్నారు విషాదంతో చల్లారైన ముఖాల్లో ఇప్పుడు వెలుగు రేఖలు విరుస్తున్నాయి అయ్యా నాకు తొలపించిన చంద్రబాబు గారు నాకు తొలిపించి ఇచ్చారండి నేను పొలం పాడు చేసి బాగా ఇబ్బందిలో ఉంటే ఇంకా నాకు నాకు ఎవరు దిక్కు దిక్కులేక ఇక భయపడి మా ఊరబ్బా శేషు గారికి బతిలాడి అయ్యా ఇటు సంగతి ఇంక లోకేష్ గారు బాబు గారు వచ్చి భయపడి మేము ఇత ఉంటే భయపడబాకు నాన్నగారు వచ్చి నీకు ఏది కావాలంటే అది ఇచ్చారని తొలిసారి పొద్దున్నే వచ్చి బతిలాడి నీకు భయపడబాకంటే సర్లే అయ్యా నేను స్వామి ఇక అయితే మొత్తం చెబితే మొత్తం ఈ చెప్పి మా ఇల్లు చక్కగా బతికి బాగా అసలు మేము ఈ ఇల్లు కూడా తీర్చి తీసి కట్టారు స్వామి గారు మా దగ్గరుండి బాగా చక్కగా కట్టి పెట్టారు అలా సా సంతోషం స్వామి బతికినంతకాలం నీ చేరు పెట్టుకుని బతుకుతాం మా అమ్మాయి కమన్స్ కమేశన్ సావు గారు కయ్యోక ఉచి చి చి చర్ హ్ హ్ నేను చెప్పాను కదా ఎం చిన్నవాడు చూస్తుంటేనే మొంపద మామా నా నా సిగతిని అమ్మాయి కబీజీ సార్ దగ్గర చేస్న సార్ నేను ఓకే సార్ ఇప్పుడు కొంచెం బెండ్ చేయండి సార్ వర్కౌట్ చేద్దాం సార్ సార్ మార్డు థాంక్యూ మ్యా థాంక్యూ గార్త ఉంటది